నమస్కారం, R T I nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కాప్రా చర్లపల్లి పరిధి ఈసీ నగర్ కమ్యూనిటీ హాల్లో బొడిగ బాలయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటుచేసిన తెలంగాణ రాష్ట్రస్థాయి ఓపెన్ చెస్ చాంపియన్షిప్ పోటీలు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా కాప్రా డివిజన్ చర్లపల్లి కార్పొరేటర్ బొంతు శ్రీదేవి రామ్మోహన్ హాజరై, బొడిగ బాలయ్య చిత్రపటానికి పూలమాలవేసి జ్యోతి ప్రజ్వలన అనంతరం చెస్ పోటీలను ప్రారంభించారు. ఈ ఛాంపియన్షిప్ పోటీలలో నూట పదమూడు జట్లు పాల్గొన్నారని నిర్వాహకులు బొడిగె రవి తెలిపారు. ఫస్ట్ ప్రైజ్ అరవై వేల రూపాయల నగదు అందజేస్తున్నామన్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ బొంతు శ్రీదేవి మాట్లాడుతూ, బొడిగె బాలయ్య ట్రస్ట్ నిర్వాహకులు చైర్మన్ బొడిగె రవి ఆధ్వర్యంలో గత పది సంవత్సరాల నుండి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. ఈ పోటీలో పాల్గొనడానికి వచ్చిన క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నానన్నారు. బాలయ్య ట్రస్ట్ ద్వారా వంద మంది గర్భిణీ స్త్రీలకు శ్రీమంతాలు, స్కూలు పిల్లలకు బ్యాగులు, టై, బెల్టు, షూ, బ్యాడ్జీలు, వైకుంఠ రథం ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తూ పది సంవత్సరాల సందర్భంగా స్టేట్ లెవెల్ చెస్ పోటీలు నిర్వహిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉందన్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు మున్ముందు మరెన్నో చేయాలని ఆశిస్తున్నానన్నారు. కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్ రవి, బొడిగ రాజు, నాయకులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు. R T I nine news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
ఈ మ్యాట్ పైన మ్యాట్
అంత రాదు కానీ.
అంతే అంతే.
రైట్.
మా నాన్నగారి పదవ వర్ధంతి సందర్భంగా ఈ ఈసీ నగర్ కమ్యూనిటీ హాల్లో తెలంగాణ ఓపెన్ చెస్ ఛాంపియన్షిప్ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఫస్ట్ త్రీ ప్రైజెస్ ఉంటాయి. కానీ పిల్లల ఎంకరేజ్మెంట్ కోసము ఇంకో పద్దెనిమిది ప్రైజులు ఇవ్వడం, మనీ ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళని పిల్లల్ని ఎంకరేజ్ చేయడం కోసం. అదేవిధంగా మా నాన్నగారు ఎనిమిది తారీఖు రెండో నెల రెండు వందల పదిహేనున స్వర్గస్థులైనారు. ఆ నెక్స్ట్ ఇయర్ నుంచి మేము రకరకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తూ ఉన్నాము. మా మిత్రుడు నాకు ఒక సలహా ఇవ్వడం జరిగింది. అన్న, మీరు ఎక్కడెక్కడో సహాయ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, అదే రకంగా ఏదైనా ట్రస్ట్ పేరు మీద పెట్టుకొని చేస్తే బాగుంటుందని అన్నప్పుడు నేను మా నాన్నగారి పేరు మీద పెడితే బాగుంటుందని ఆలోచనతో ఈ బొడిగ బాలయ్య ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాటి నుంచి మెగా హెల్త్ క్యాంపులు, స్కూల్ పిల్లలకు బెల్టులు, బ్యాగులు, టైలు, నోట్బుక్స్, ట్వంటీ సిక్స్ జనవరి ఫిఫ్టీన్త్ ఆగస్టులకు ప్రైజులు, అంతిమయాత్ర వ్యాను, హెల్త్ క్యాంపులు పెట్టి వాళ్ళను ఫ్రీ అట్లనే వదిలేయకుండా వాళ్ళకు త్రీ ఇయర్స్ బ్యాక్ నాలుగు వందల ఎనభై ఎనిమిది మందికి కళ్ళద్దాలు ఇవ్వడం జరిగింది. Last year two thousand twenty four February eleventh నాడు ఇదే హాల్లో నూట ఇరవై మందికి గర్భిణీ స్త్రీలకు శ్రీమంతాలు చేయడం జరిగింది. గరీబోళ్ళకు తీసుకొని ఈ అంగన్వాడీ టీచర్లను అడిగితే వాళ్ళు ఒక ఐదు అంగన్వాడీ టీచర్లు మాకు ఒక మెంబర్స్ ఇచ్చారు. వాళ్ళందరినీ పిలిపించి ఇక్కడనే వాళ్ళకి శ్రీమంతాలు చేశాము. అట్లనే వాళ్ళకు భోజనాలు కూడా పెట్టాము. తర్వాత కార్యక్రమాలు కూడా ఫిఫ్టీన్త్ ఆగస్టుకు, ట్వంటీ సిక్స్ జనవరికి హెల్త్ క్యాంపులు పెట్టుకుంటా కంటిన్యూగా ఇయర్లీ ఒక నాలుగైదు ప్రోగ్రాంలు చేసుకుంటా వస్తూ ఉన్నాము.
అందులో భాగంగానే ఈసారి పది సంవత్సరాలు జరిగినందుకు స్టేట్ లెవెల్లో ఏదైనా చేయాలని ఆలోచన వచ్చినప్పుడు మా Shivaprasad sir, Telangana state association president అధ్యక్షుల వారు శివప్రసాద్ గారు మాకు సన్నిహితులు, గత ఆరేడు సంవత్సరాల నుంచి మాకు పరిచయం. ఆయనతో ఒకసారి డిస్కషన్ వచ్చినప్పుడు, అన్న నాన్నగారికి ఇట్లా వస్తుంది పెడదామని అంటే ఓకే అన్నాడు. అనగానే మేము కూడా అది చేస్తాను ఒప్పుకున్నాము. వాళ్ళ సహకారంతో ఈ బొడిగ బాలయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇప్పటికీ నూట పదమూడు నూట పదమూడు మంది పార్టిసిపెంట్స్ పాల్గొన్నారు. వీళ్ళందరికీ అరవై వేల ప్రైజులు, మనీ ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. ఇదే రకంగా మరెన్నో కార్యక్రమాలు చేసుకో చేసుకోవడానికి మా నాన్నగారు అంటే బొడిగ బాలయ్య గారు కీర్తిశేషులు మరియు మా అయ్యప్ప స్వామి, నేను నమ్మినటువంటి భగవంతుడు, వాళ్ళ ఆశీర్వాదం నాకు ఉండాలని, ఎల్లవేళలా ఉండాలని, ఇలాంటి కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేయుటకు వాళ్ళు ఆశీర్వదించాలని మనసా వాచ కోరుకుంటున్నాను. జై హింద్.
నమస్కారం, జై తెలంగాణ. మరి ఈరోజు మరి ఉప్పల్ నియోజకవర్గంలోని చర్లపల్లి డివిజన్లో బొడిగ బాలయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో వారి కుమారులు బొడిగ కుటుంబ సభ్యులు కలిసి మరి పెద్దలు రవి గారు, రాజు గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్న పెద్దలందరి సహ సహకారంతో మరి ఈ సంవత్సరం వారి యొక్క థీమ్ ఏంటంటే మరి చెస్ ఛాంపియన్షిప్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు, అదేవిధంగా కాలనీలోని పిల్లలు ఎవరైతే ఉంటారో చెస్లో ప్రావీణ్యం కలిగిన విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఉదయం తొమ్మిది గంటల నుంచి ఈ చెస్ ఛాంపియన్షిప్ పోటీలు అనేటివి జరుగుతూ ఉన్నాయి. మరి గతంలో కూడా బొడిగ బాలయ్య గారు వారి నాన్నగారు రెండు వేల పదిహేను సంవత్సరంలో మరి కాలం చేసిన తర్వాత మరి వారి నాన్నగారి జ్ఞాపకార్థం కోసం ఏదో ఒకటి చేయాలని పెద్దలు రవి గారి ఆలోచనతోటి మరి మహిళలకు శ్రీమంతాలు అయితేనే ఉంది, చిన్నపిల్లలు విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాల పంపిణీ అయితేనే ఉంది, ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి అంతిమయాత్ర రథం అయితేనే ఉంది, హెల్త్ క్యాంప్స్ అయితేనే ఉంది, బ్లడ్ క్యాంప్స్ అయితేనే ఉంది. సో ఇట్లా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ రోజు థీమ్ తోటి మరి వారి నాన్న జ్ఞాపకార్థం కోసం వారి కుమారులు చేస్తున్న ఈ సౌజన్యానికి నన్ను ముఖ్య అతిథిగా పిలవడం, మరి నేను వచ్చి ఇందులో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. మరి చెస్ అంటే అందరికీ కూడా తెలుసు, మేధో సంపత్తికి అదేవిధంగా మెదడుకి పదును వేయడానికి చెస్, మరి ఎంతో టాలెంట్ ఉన్న వాళ్ళే చెస్ ఆటను ఆడతారు. కాబట్టి ఆ విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి వన్ టూ త్రీ ప్రైజ్లతో పాటు కన్సలేషన్ ప్రైజెస్ కూడా ఉంటాయని వారు తెలియజేశారు. సో ఈ విధంగానే వారి ఆయుర ఆరోగ్యాలతోటి పెద్దలు ఉండాలని మరి వారి నాన్నగారి ఆత్మకు శాంతి చేకూరాలని తెలియజేస్తున్నాం. Thank you.
అన్ని అన్నీ అమ్మా. బటన్ నొక్కాలి, బటన్ నొక్కలేదు. చెప్పాను, బటన్ నొక్కాలి,
మూకే ఒక బటన్
బటన్ నొక్కాలి.
ఒక మూవ్ చేయాలి.
అన్ని అన్నీ అమ్మా. బటన్ నొక్కాలి, బటన్ నొక్కలేదు. చెప్పాను, బటన్ నొక్కాలి,
మూకే ఒక బటన్.
బటన్ నొక్కాలి.